July నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారు ఈ జూలై నెలలో పెను మార్పులు చూడబోతూ ఉన్నారు. కలలో కూడా ఊహించని మార్పులను చూడబోతూ ఉన్నారు. మరి జూలై నెలలో కుంభరాశి వారి జీవితంలో జరిగే ఆ పెను మార్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ జూలై నెలలో కుంభరాశి వారు చేసే ప్రయత్నాలలో విజయాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జూలై నెలలో కుంభరాశికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. ఈ జూలై నెలలో శని కుంభరాశిలో వక్రించి ఉంటాడు. రాహువు మీనంలో, కుజుడు మేషంలో ఉన్నాడు. అయితే జూలై 12న కుజుడు వృషభంలోనికి మారబోతూ ఉన్నాడు. దీని కారణంగా భూములు కొనుగోలు చేసేవారికి అనుకూలంగా ఉండబోతోంది. మిథున రాశిలో రవి, శుక్ర గ్రహాలు ఉన్నాయి. ఈ నెల 15న రవిగ్రహం కర్కాటంలోనికి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు జూలై 7న కర్కాటక రాశిలోనికి సంచారం చేస్తాడు. బుధుడు 20వ తేదీన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో కేతువు సంచారం చేయనున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల కుంభరాశి వారికి జూలై నెలలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచూ చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయము సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి పురుషులు తరచుగా వారి భావాల గురించి అనిశ్చితంగా ఉంటారు. వారు ఒక సంబంధంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అది వారి భాగస్వామికి పెద్దగా నచ్చకపోవచ్చు. కుంభరాశి స్త్రీలు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి చాలా కష్టాలు పడతారు. ఇతరులను ఒప్పించటం కన్నా తమ స్వేచ్ఛ ప్రపంచంలో తాము ఉండాలి అనుకుంటారు. ఈ రాశి స్త్రీలు సృజనాత్మకంగా, ఆలోచనాత్మకంగా ఉంటారు. వీరు సమాజానికి భయపడుతూ బ్రతకాలని అస్సలు అనుకోరు. అలాగే స్వతంత్ర భావాలున్న భాగస్వామిని కోరుకుంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటారు. జూలై నెలలో కుంభరాశి వారికి గ్రహాల అనుకూలత చాలా బాగుంటుంది.
అన్ని రంగాల వారికి లాభాలు కలుగుతాయి. కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అందరూ మీకు మద్దతుగా ఉంటారు. మీతో వర్క్ చేసి మానేసిన వారు మీకు మంచి జాబ్ ఆఫర్స్ చెప్తారు. సహ ఉద్యోగుల సహకారం పొందుతారు. లావాదేవీలు సంతృప్తి పరుస్తాయి. ఆదాయం బాగుంటుంది. డబ్బు పొందాలని చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మొండి బాకీలు వసూలు చేస్తారు. మీ దగ్గర డబ్బు తీసుకొని వెళ్ళిపోయిన వారు తిరిగి మళ్ళీ మీ డబ్బును మీకు ఇస్తారు. అప్పుల బాధల నుండి బయటపడతారు. తాకట్టు పెట్టిన ఇల్లును, స్థలాలను, బంగారాన్ని విడిపించుకుంటారు. ఇల్లు, స్థలాలు కొనుగోలు చేయడానికి, ఇంటి పనులు ప్రారంభించడానికి ఈ నెల చాలా వరకు అనుకూలంగా ఉంది. ఇంటి పన్నుల కోసం లోన్స్కు అప్లై చేస్తే చాలా త్వరగా లోన్స్ను పొందగలుగుతారు. నచ్చిన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తుల మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. ఇతరులపై విజయం సాధిస్తారు. శత్రువులను మిత్రులుగా మార్చుకుంటారు. తెలివితేటలతో సమస్యలను పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారంలో ఉన్న సమస్యలను చాలా వరకు క్లియర్ చేసుకుంటారు. అందరూ మీ కష్టాన్ని గుర్తించి మీకు సహాయకారులుగా ఉంటారు. పై అధికారులు కూడా సహాయం చేస్తారు. గతంలో మీతో పాటు వర్క్ చేసి మానేసిన వారిని కలుసుకుంటూ ఉంటారు. ఉద్యోగంలో మార్పులను ఆశించే వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఇతర కంపెనీల్లో జాయిన్ అవ్వడానికి, మంచి శాలరీ కోసం కొత్త జాబ్ ట్రై చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఇతర ప్రాంతాల్లో లేదా దేశాలలో ఉద్యోగం ఆశించే వారికి, ఇంటర్వ్యూలకు అటెండ్ అయిన వారికి ఈ నెల జాబు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆల్రెడీ జాబ్ చేస్తే ఇంకొక జాబ్ కోసం వెతికేవారు ఈ నెల కొంచెం ఆలోచించి జాబ్ మారాలి. ముందుగానే జాబ్ మానేస్తే ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఏదైనా ప్రయత్నం చేసే ముందు బాగా ఆలోచించి అది ఎంతవరకు మంచిదో కాదో తెలుసుకుని అప్పుడు ప్రయత్నాలు చేయండి. జాబ్ అయినా లోన్స్ అయినా ఏదైనా బాగా ఆలోచించి వాటిల్లో అవకాశాల కోసం ట్రై చేయండి. లోన్స్ను సకాలంలో తీర్చేస్తాం అనుకుంటేనే లోన్స్ను తీసుకోండి. మంచి జాబ్ కోసం ఆశించేవారు ఇతరులు ఇచ్చే ఆఫర్లను విని మోసపోకుండా మీరే స్వయంగా ఆ జాబ్ గురించి తెలుసుకొని అప్పుడు ఆ జాబులో ప్రయత్నాలు చేయండి. విద్యార్థులు విద్యలో పురోగతిని సాధిస్తారు. కెరియర్ పరంగా వేసుకునే ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనే మీ కల నెరవేరుతుంది. చదువుతో పాటు ఇతర కార్యక్రమాలలో కూడా పాలు పంచుకోవటం వల్ల ఉపాధ్యాయులు మిమ్మల్ని చూసి గర్వపడతారు. తల్లిదండ్రుల పేరును నిలబెడతారు. విద్యార్థులకు ఈ నెల ఉపాధ్యాయుల వల్ల లాభాలు కలుగుతాయి.
మీ పర్సనల్ విషయాలలో కూడా ఉపాధ్యాయులు సహాయం చేస్తారు. మీకు విరుద్ధంగా ఉన్న విద్యార్థులను కూడా కలుపుకుపోతూ ఉంటారు. వారితో స్నేహం చేస్తారు. వ్యక్తిగతంగా ఉన్న సమస్యలను తొలగించుకోవడానికి మంచి మంచి ప్రయత్నాలు చేసి విజయాలను సాధిస్తారు. కుంభరాశికి చెందిన వారు ఈ నెల వాహనం రిపేర్ చేయిస్తారు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కొత్త రంగాలలో అభివృద్ధి సాధించడానికి కూడా కృషి చేస్తారు. మీ టాలెంట్ను నిరూపించుకోవడానికి అవకాశాలు వస్తాయి. కొన్ని విషయాల్లో మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని కాపాడుతాయి. ఈ నెల మీ జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు కెరియర్ పరంగా ఎదగడానికి సంఘంలో ఉన్నత వ్యక్తులను కలుసుకుంటారు. ఈ నెల ఇంటి వాతావరణం కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడుపుతారు. ఇప్పటి వరకు పడిన శ్రమ నుండి విముక్తి కలుగుతుంది. మీకంటూ కొంత సమయం లభిస్తుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఈ నెల మీరు ఆనందంగా సమయం గడుపుతారు. ఈ నెల మీరు అందరి ఆలోచనలను తారుమారు చేస్తారు. సైలెంట్గా ఉండి విజయాలను సాధిస్తారు. ధైర్యంతో పనులు చేస్తారు. ప్రత్యేక గుర్తింపును సాధిస్తారు. ఈ నెల పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో వారికి చాలా బాగుంటుంది. మంచి గుర్తింపును సాధిస్తారు. మీతో పాటు ఉన్న తోటి విద్యార్థులకు, తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు ఉంటాయి. ఈ నెల కుజుడు మేషరాశిలో ఉండటం వల్ల మీకు అందరి నుండి మద్దతు లభిస్తుంది. సూర్య మరియు శుక్రుడు మీ రాశిలో ఐదవ ఇంటిలో ఉండటం వల్ల విద్యార్థులకు మంచి గుర్తింపు వస్తుంది. కొత్త కోర్సులో జాయిన్ అవుతారు. బాగా జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటారు. మీ రాశిలో రెండవ ఇంటిలో రాహువు ఉండటం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇతరులను మీ మాటలతో ఆకట్టుకుంటారు. ఈ నెల మీరు ఇతరులతో ప్రవర్తించే తీరును బట్టి మీ విలువ పెరుగుతుంది. ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి. ఈ నెల మీ రాశిలో గురువు నాలుగో ఇంటిలో ఉంటాడు. ఆస్తులను వృద్ధి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. డబ్బును పొదుపు చేస్తారు. ఇంటి వాతావరణం కూడా ఆనందంతో నిండిపోతుంది. సూర్య శుక్ర గ్రహాల వల్ల మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ నెల మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆహార అలవాట్లు మార్చుకుంటారు. అయితే రాహు రెండవ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యంపై మీరు మరింత శ్రద్ధను చూపించాలి. ఈ నెల మీరు విజయాలను సాధించడానికి, మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి దుర్గాదేవిని పూజించాలి. ప్రతిరోజు దుర్గాదేవికి కుంకుమను సమర్పించండి. ఈ నెలంతా అమ్మవారికి కుంకుమను సమర్పించాలి. అలా సమర్పించిన కుంకుమను నెల చివరి రోజున కుంకుమ భరిణెలో వేసి రోజు బొట్టుగా ధరించండి. అలాగే ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళి శనిగ్రహానికి పూజలు చేయండి. ఇలా చేస్తే ఈ నెల మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. మరి కుంభరాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి.
ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 7, 10, 17, 19, 24, 28. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 5, 12, 15, 22, 26, 30. ఇవి కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే పనులను మొదలు పెడతారు. వీరిలో చాలామందికి అతీంద్రియ విద్యపై ఆసక్తి ఉండవచ్చు. కుంభరాశి వారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా చేస్తారు. వీరి ఆలోచనలు ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడతారు. అలాగే వీరు వీరి పర్సనల్ విషయాలను తొందరగా ఎవరితో షేర్ చేసుకోరు. కుంభరాశి వారికి కొంతమంది మాత్రమే స్నేహితులుగా ఉంటారు. స్నేహితులను బాగా ఆరాధిస్తారు. వారి కోసం ఎంత పని అయినా సరే చేసి పెడతారు. కుంభరాశికి చెందిన వ్యక్తులు కష్టం వచ్చిన వెంటనే ఎవరితో చెప్పుకోరు. తమలో తామే మదనపడిపోతూ ఉంటారు. కుంభరాశి వారికి సహాయ గుణం ఎక్కువగా ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు.